హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ వచ్చేస్తే నాకు ఒక ముందుగా వ్లాగ్లోకి వెళ్ళే కంటే ముందు స్పీచ్ థెరపీకి స్పీచ్ డిలే ఉన్న వాళ్ళు ఎవరైతే సఫర్ అవుతున్నారో సో వాళ్ళ కోసం ఈ వ్లాగ్ అనమాట. సో స్పీచ్ డిలే ఉన్న పిల్లలు చాలామంది ఉన్నారు, చాలా థెరపీస్ చుట్టూ తిరిగింటారు కదా. సో స్పీచ్ డిలే ఇంకా ఉండి ఉంటుంది, చాలా సఫర్ అవుతున్న పేరెంట్స్ ఉన్నారు. సో స్పీచ్ డిలే ఎవరికైతే ఉందో పిల్లలకి, ఆటిస్టిక్ చైల్డ్ వాళ్ళకు, సో ఈ వ్లాగ్ వాళ్ళకి అవసరం వస్తుందన్నమాట. మెయిన్గా స్పీచ్ డిలే రాగానే స్పీచ్ థెరపీ సెంటర్స్ చుట్టూ తిరుగుతాం, అవునా? సో థెరపీ సెంటర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు రకరకాల యాక్టివిటీస్ చేయిస్తారు స్పీచ్కి, అండ్ మసాజెస్ కూడా చేస్తారనమాట మౌత్కి. సో ఇంకా చాలా చేస్తారు యాక్టివిటీస్. అండ్ ఇంకొకటి ఏంటంటే స్పీచ్ గురించి ఎవరైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే నేను నా యూట్యూబ్ ఛానల్లోన ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. సో అభినవ్ ఒక బెలూన్ని బ్లో చేస్తూ ఉంటాడు కదా, అది స్పీచ్కి చాలా యూజ్ అవుతుంది ఆ యాక్టివిటీ. సో నేను నా యూట్యూబ్ ఛానల్లో షార్ట్లోన అది ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నాను. సో అది స్పీచ్కి చాలా బెనిఫిట్ అనమాట. అండ్ ఇంకొకటి హనీ కూడా స్పీచ్కి చాలా యూజ్ అవుతుంది. సో స్పీచ్ రాని పిల్లలకు ప్యూర్ హనీ దొరుకుతుంది. సో అందరికి తెలిసిందే కదా, మంచి హనీ తెచ్చుకోండి. సో లేదంటే సత్యనారాయణ ఆశ్రమం నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో ప్యూర్ హనీతో కూడా ఫస్ట్ ఆ హనీ స్పీచ్ రాని పిల్లలకు తినిపిస్తూ మసాజ్ చేస్తారు స్పీచ్ థెరపిస్ట్ వాళ్ళు. తర్వాత వాళ్ళు స్పీచ్ యాక్టివిటీ మొదలు పెడతారనమాట. సో కొన్ని స్పీచ్ రావడానికి కొన్ని ఫన్ ప్లే ఆడుకునేవి, కొన్ని యాక్టివిటీస్కి యూజ్ అయ్యేవి అండ్ స్పీచ్కి ఉపయోగపడేవి కొన్ని చెప్తాను నేను ఈరోజు. అవేంటి అంటే స్పీచ్ రావాలి అనుకున్న వాళ్ళకు ఫస్ట్ ఏంటంటే మౌత్ రిలేటెడ్ పియానో కానీ, సో మౌత్ ఆర్గన్స్ ఉంటాయి కదా, సో అవి ఎక్కువగా పిల్లలకి అలవాటు చేయండి మౌత్ ఆర్గన్స్. సో లిప్స్ ద్వారా, ఈ లిప్స్ ద్వారా యూస్ చేసే ఆర్గన్స్ చాలా ఉపయోగం అనమాట పిల్లలకి స్పీచ్కి. అండ్ బెలూన్ని బ్లో చేయడం, బెలూన్ని బ్లో చేయించాలన్నమాట. బాగా ఒక 10-15 మినిట్స్ వరకు బ్లో చేయించాలి. బ్లో చేయించడం కూడా స్పీచ్ థెరపీలో సెకండ్ వన్, చాలా ఉపయోగపడుతుంది ఇది. అండ్ థర్డ్ వన్ వచ్చేస్తే మనకు ఫన్ గేమ్ లాగా పిల్లలు మనకు బయటకు ఎక్కడైనా బబుల్స్ దొరుకుతుంటాయి కదా, ఆ బబుల్స్ ద్వారా అని ఇలా ఈ రెండు చీక్స్ ద్వారా మనం బ్లో చేయించాలి. ఆ బబుల్స్ గేమ్ కూడా స్పీచ్కి చాలా యూజ్ అవుతుందన్నమాట. ఒకటి ఏంటంటే బెలూన్ని బ్లో చేయించడము అండ్ మౌత్ ఆర్గన్స్ ఎక్కువగా యూజ్ చేయండి పిల్లలకి. మౌత్ ఆర్గన్స్ గిఫ్ట్గా ఇవ్వండి ఆటిస్టిక్ చైల్డ్ వాళ్ళకు. అండ్ బబుల్స్ ఉండేది తీసుకోండి. అండ్ ఈ 3 స్పీచ్ నేర్పించే ముందు ఈ 3 ఎక్కువగా అలవాటు చేయాలన్నమాట. సో అప్పుడు ఈ మౌత్ దగ్గర ఉన్న ఆర్గన్స్ అన్నీ ఫ్రీ అయిపోయి వాళ్ళకు స్పీచ్కి అప్పుడు స్పీచ్ మొదలు పెడితే థెరపిస్ట్స్ ఇంకా ఈజీగా అవుతుందన్నమాట. సో స్పీచ్ నెక్స్ట్ నేను బ్లాగ్లోన స్పీచ్కి సంబంధించినవి కొన్ని బ్లాగ్స్ చేస్తాను. అండ్ ఆల్రెడీ ఇంట్లోన స్పీచ్ థెరపీ ఎలా చేయించాలనేది నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. సో ఆ వీడియో కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి, చూడండి. అండ్ ఇప్పుడు మనం నాకు ఒక కమెంట్ వచ్చిందండి. సో ఆ కమెంట్ ఏంటంటే ఒక సిస్టర్ పెట్టారు. సో తను ఏం పెట్టిందంటే, వాళ్ళ బాబు ఏజ్ నాకు మెన్షన్ చేయలేదు, మీ బాబు ఏజ్ నాకు కరెక్ట్గా మెన్షన్ చేసి ఉంటే సో నేను ఎగ్జాక్ట్గా అదేంటి అనేది అట్లీస్ట్ చెప్పగలను అనమాట. సో నాకు ఎగ్జాక్ట్ ఏజ్ నాకు మెన్షన్ చేయలేదు మీరు. సో బాబు కొన్ని రోజులు టో పైన వాక్ చేశారు అని చెప్పారు. సో కొన్ని రోజులే చేశారు అన్నారు కాబట్టి మీరు అంతగా భయపడాల్సిన అవసరం లేదు. సో కొంతమంది పిల్లలు ఇంట్రోవర్ట్ అయి ఉండొచ్చు, కొంతమంది సైకలాజికల్ డిసార్డర్ అయి ఉండొచ్చు, అది ఆటిజమే అని అనుకోవాల్సిన అవసరం లేదు. సో రెడ్ ఫ్లాగ్స్ ఆటిజంని పక్కా AUTISM ఉందా లేదా అని కనుక్కోవడానికి కొన్ని రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయి. అండ్ రెడ్ ఫ్లాగ్స్ డెవలప్మెంట్ గ్రోత్కి సంబంధించిన రెడ్ ఫ్లాగ్స్ కూడా ఉన్నాయన్నమాట. So development delay, red flags of development డిలేకి and red flags to identify autism difference ఉంది. సో AUTISM పక్కా ఉందని చెప్పాలి అని అనుకుంటే 3 ఇయర్స్ వచ్చినా కూడా సోషల్ ఇంటరాక్షన్ లేదు మీ పిల్లలకి. 3 ఇయర్స్ వచ్చినా కూడా సోషల్ ఇంటరాక్షన్ అస్సలు లేదు పిల్లలకి, అండ్ ఐ కాంటాక్ట్ లేదు అనుకుంటే అది AUTISM. కొంతమంది పిల్లలు ఇంట్రోవర్ట్ అయి ఉండొచ్చు. కొంతమంది పిల్లలు అంటే సైలెంట్గా ఉండడము, సోషల్ ఇంటరాక్షన్ లేకపోవడము, దాన్ని సైకలాజికల్ డిసార్డర్గా కూడా అంటారు. 3 ఇయర్స్ అయినా కూడా, 4 ఇయర్స్, 5 ఇయర్స్, 6 ఇయర్స్ అయినా కూడా సోషల్ ఇంటరాక్షన్ లేదన్నా, ఐ కాంటాక్ట్ లేదన్నా, అండ్ నేమ్ కాలింగ్ లేకపోయినా, సోషల్ ఇంటరాక్షన్ లేకపోయినా, ఐ కాంటాక్ట్ లేకపోయినా, నేమ్ కాలింగ్కి లేకపోయినా, సో దీన్ని పక్కా AUTISM అని అంటారు. సో అది చేసి మానేస్తున్నారు అంటే వరి అవ్వాల్సిన అవసరం లేదు. And Babu age 4 years అబౌనా, 5 ఇయర్సా? 5 ఇయర్స్ తర్వాత AUTISM ఉందని తెలుసుకుంటే దాన్ని మనము సాల్వ్ చేసుకోవడానికి చాలా కష్టపడాలండి. ఫ్యాక్ట్ చెప్పాలంటే 5 ఇయర్స్ బిలో పిల్లలకు మనము 3 ఇయర్స్లోనే మనము ఐడెంటిఫై చేస్తే AUTISM ఉందని తొందరగా మనము బాగు చేసుకోవచ్చు. సో 5 ఇయర్స్ తర్వాత మనం తెలుసుకుంటే అప్పటికి చాలా కష్టం అవుతుంది ఆ AUTISM నుంచి మనం బయటపడాలంటే. ఇప్పటికీ ఎక్కడ మెడిసిన్ రాలేదు, ట్రీట్మెంట్స్ అవన్నీ AUTISMకి ట్రీట్మెంట్స్ ఉన్నాయని చాలామంది వాడుతున్నారు, కానీ పక్కా ప్రూఫ్ అయితే ఎవరి దగ్గర లేదు. ఈ ట్రీట్మెంట్ వాడడం వల్లనే AUTISM తగ్గింది అని ఎక్కడా లేదు. సో కాబట్టి తొందరగా రియలైజ్ అయ్యి తొందరగా పిల్లలకు AUTISM ఉందో లేదో యాజ్ ఏ పేరెంట్స్గా ఐడెంటిఫై చేసి చిన్న ఏజ్లోనే ఐడెంటిఫై చేస్తే బాగుంటుంది, తొందరగా రిజల్ట్ వస్తుంది. 5 ఇయర్స్ 6 ఇయర్స్కి మాలాగా మేము సఫర్ అయినట్టు మీరు కూడా 5-6 ఇయర్స్కి మీరు AUTISM ఉందని తెలుసుకుంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి పేరెంట్స్గా అవేర్నెస్ పెంచుకోండి. అండ్ AUTISM ఉంటే, ఈ సిమ్టమ్స్ ఉంటే ఆటిజమా, మీకు ఏ చిన్న డౌట్ వచ్చినా నియర్ బై పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. అండ్ కన్సల్ట్ అయ్యి as soon as possible both father and mother both involvement ఉండాలి ఇందులోన ఆటిస్టిక్ చైల్డ్ ఉంటే. సో మదర్ పాజిటివ్గా ఉండి ఫాదర్ నెగిటివ్గా ఉండి ఉంటే కాదు. సో ఇద్దరు ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటే ఆటిస్టిక్ చైల్డ్కి చాలా మంచిది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక కమెంట్లోన రెడ్ ఫ్లాగ్స్ అనేవి డెవలప్మెంట్ డిలేస్గా చెప్పాలి అని అంటున్నారు. సో రెడ్ ఫ్లాగ్స్ అంటే బేసిక్గా ఏంటి? Repeated things and okay, repeated things అంటే AUTISM ఉన్న పిల్లలు మోస్ట్లీ 90% రిపీటెడ్ థింగ్స్ చేస్తుంటారు. ఓకే, రెడ్ ఫ్లాగ్స్ అంటే అవి ఒక symptoms. So red flags of development delay అంటే సపోజ్ బేబీ బోర్న్ 0 to 2 మంత్స్లోన, ఆ 2 మంత్స్లోన బేబీ చేయాల్సిన పని చేయలేదు, క్రాలింగ్ చేయలేదనుకో. మరి 0 to 6 మంత్స్లోన బేబీ ఏడవలేదనుకో, 0 to 12 మంత్స్లోన బేబీ వాక్ చేయలేదనుకో, 0 to 1 year దాటిన తర్వాత కూడా బేబీ వాక్ చేయలేదనుకో, 1.8 years, 1.1 year and 8 months baby నడవలేదనుకో, అప్పటికి ఐ కాంటాక్ట్ లేదనుకో, అంటే 4 months baby, 6 months baby, 8 months baby, 12 months baby, 1 year baby development డిలేని red flags of development delay symptoms వేరుంటాయి. And red flags to identify autism symptoms డిఫరెంట్గా ఉంటాయి. AUTISM symptoms ఇప్పుడు నా వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోవాలి, నేను చాలా వీడియోస్లో చెప్పాను.
AUTISM ఉంది అంటే ఏంటి? ఇంకా వాళ్ళ ఐ కాంటాక్ట్ అస్సలు ఉండదు. పేరెంట్స్ ఐ కాంటాక్ట్ అస్సలు ఉండదు. వాళ్ళ లోకంలో వాళ్ళు ఉంటారు. సోషల్ ఇంటరాక్షన్ అస్సలు లేదు. నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తాను మా బాబుది. సో సోషల్ ఇంటరాక్షన్ అస్సలు ఉండదు. సో ఆ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో సోషల్ ఇంటరాక్షన్ అస్సలు లేకపోవడము, ఐ కాంటాక్ట్ లేకపోవడము, ఈ రెండిటిని స్పీచ్ లేకపోవడము, ఈ మూడింటిని AUTISM అంటారు. ఓకే, AUTISM అని అంటారు కంపల్సరీ. సో బాబు మాట్లాడుతున్నాడు, మనం చేసే ప్రతి పనికి కాల్ రెస్పాండింగ్ ఉంది అంటే వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, సో రెస్పాండింగ్ ఉంది, మనం చెప్పే ప్రతి పని వాడు స్పందిస్తున్నాడు అంటే వరి అవ్వాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే మనం చెప్పే పని వాళ్ళు పిల్లలు స్పందించలేదు అంటే అప్పుడు మనం వరి అవ్వాలి, అంతేనా? సో ఎక్కువ వరి, చాలామంది పేరెంట్స్ వరి ఎక్కువ అవుతున్నారు. ఇప్పుడు ఎక్కడ చూడు AUTISM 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 ఉంది. చాలా పేరెంట్స్ చాలా వరి అవుతున్నారు. సో మేము చేసిన తప్పు మీరు చేయకండి. ఎందుకంటే లేట్ రికగ్నైజేషన్ ఉంటే పిల్లల AUTISM నుంచి బయటపడడం చాలా కష్టము. ఇంత పెద్ద పాపులేషన్లోనే మనం జెన్యూన్ థెరపిస్ట్ని తెలుసుకోవడం కూడా కష్టం. డబ్బుల కోసం థెరపిస్టులు పెడుతున్నారు, బట్ మనకి రిజల్ట్ అయితే ప్రాపర్గా రావడం లేదు. కాబట్టి తొందరగా పేరెంట్స్గా రియలైజేషన్ అయ్యి తొందరగా ఐడెంటిఫై చేసి పిల్లలకి తొందరగా థెరపీస్ పైన డిపెండ్ అయ్యి తొందరగా ప్రాబ్లమ్ని 100% మనం సాల్వ్ చేసుకోకపోయినా అట్లీస్ట్ 70% అయినా మనం సాల్వ్ చేసుకుంటే బెటర్ అండి. అండ్ AUTISM treatment చాలామంది ఇప్పిస్తున్నారు. మేమైతే మా బాబుకి ట్రీట్మెంట్ ఎలాంటిది మెడిసిన్ అనేది యూస్ చేయడం లేదు. మేము కంప్లీట్ థెరపీ పైన డిపెండ్ అయి ఉన్నాము. సో ఎవరైనా ట్రీట్మెంట్ యూస్ చేసి సక్సెస్ అయిన వాళ్ళు ఉంటే నాకు కమెంట్ చేయండి. అండ్ మీరు ఏ ట్రీట్మెంట్ యూస్ చేస్తున్నారు అనేది కూడా నాకు కమెంట్ చేయండి. అండ్ నా కమెంట్స్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు ఎవరైనా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా? ట్రీట్మెంట్ తీసుకొని మీకు సక్సెస్ అయ్యిందా? ప్లీజ్ నాకు కమెంట్ చేయండి. మా బాబుకైతే మేము ఎలాంటి ట్రీట్మెంట్ ఇప్పించట్లేదు, మేము థెరపీ పైన డిపెండ్ అయి ఉన్నాము. కాబట్టి నాకు ఇన్ఫర్మేషన్ నాకు చాలా కావాలి మీ నుంచి కూడా. సో మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే, ట్రీట్మెంట్ గురించి తెలిసి సక్సెస్ అయ్యి ఉంటే నాకు కమెంట్ చేయండి ప్లీజ్. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. అండ్ ఇంకొకటి అంటే ఈ వీడియోలోన ఒక అమ్మాయి కమెంట్ చేసింది, సో వాళ్ళ బాబు గురించి. నేను ఆ కమెంట్ చదివి దానికి రిప్లై ఇస్తాను. Sorry for the late reply. And ఆ కమెంట్ ఏంటి అంటే చెప్తా నాకు. మీ బాబుకు 4 ఇయర్స్ తర్వాత ఏ సిమ్టమ్స్ ఉండేవి చెప్పండి ప్లీజ్. మా బాబుకు 3 years speech delay, eye contact కొంచెం ఉంది, కొంచెం ఉంది చెప్పండి. మీ బాబుకు 4 ఇయర్స్ తర్వాత ఏ సిమ్టమ్స్? నేను ఆల్రెడీ చెప్పాను కదండి. ఇంకొకటి ఏంటంటే అభినవ్ 3 ఇయర్స్ ఏజ్లో అండ్ 2 ఇయర్స్ ఏజ్లో ప్రతి దానికి రెస్పాండ్ అయ్యేవాడండి. ఈవెన్ గ్రాండ్ పేరెంట్స్కి బాయ్ చెప్పమని చెప్పడము, హాయ్ చెప్పమనడం, ఇవన్నిటికీ స్పందించేవాడు అభినవ్. ఆఫ్టర్ 3 ఇయర్స్ తర్వాత అభినవ్లో చాలా చేంజెస్ వచ్చాయి. 3 ఇయర్స్ తర్వాత అభినవ్కి సిమ్టమ్స్ అన్నీ 2-3 ఇయర్స్లో లేవు. 4 ఇయర్స్ తర్వాత 5 ఇయర్స్కి డిఫరెంట్ సిమ్టమ్స్ ఉన్నాయి AUTISM గురించి. సో ఈ సిమ్టమ్స్ మేము 5 ఇయర్స్ దాటిన తర్వాత తెలుసుకున్నాము. సో నేను 3 ఇయర్స్ అభినవ్ 3 ఇయర్స్లో ఉన్నప్పుడు వీడియో నేను అప్లోడ్ చేస్తాను నా వీడియోలోన, చూడండి అండ్ ఫాలో అవ్వండి. మీరు మీకే అబ్జర్వేషన్ చేస్తే మీకే తెలుస్తుంది అనమాట 3 ఇయర్స్లో ఎలా ఉన్నాడు, అట్ ప్రజెంట్ ఎలా ఉన్నాడు అభినవ్ అని. And red flags to identify, red flags for development delay. Red flags to identify autism. One is not social interaction, no eye contact, okay, no eye contact and no speech. These three are main red flags to identify autism. Red flags for development delay అని అడుగుతున్నారు. Red flags for development delay అంటే డెవలప్మెంట్ అంటేనే అర్థం ఉంది కదా. 2 మంత్స్లో ఎలా ఉన్నాడు, 6 మంత్స్లో ఎలా ఉన్నాడు, 8 మంత్స్లో ఎలా ఉన్నాడు, 12 మంత్స్లో ఎలా ఉన్నాడు, 1 ఇయర్లో ఎలా ఉన్నాడు బాబు. సో దాన్ని డెవలప్మెంట్ డిలే రెడ్ ఫ్లాగ్స్ అంటారు. ఏ ఏ మంత్లో ఎలా ఉన్నాడు అని. So red flags of development delay, red flags to identify autism. So ఒక్కటే చెప్తున్నాను, సో తొందరగా మీ ఇంట్లో AUTISM ఉంది అని మీకు ఏమాత్రం డౌట్ వచ్చినా, ఈ సిమ్టమ్స్ ఉన్నాయని ఏమాత్రం డౌట్ వచ్చినా కానీ తొందరగా ఆ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేసుకోండి. అండ్ తొందరగా ఐడెంటిఫై చేస్తే తొందరగా రిజల్ట్ వస్తుంది. ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత అయితే 99% రిజల్ట్ రావడం చాలా కష్టం.
సో సఫర్ అవుతున్నాం కాబట్టి మీతో చెప్తున్నాము. సో 90% రిజల్ట్ రావడం చాలా కష్టం 6 ఇయర్స్ తర్వాత ఐడెంటిఫై చేస్తే. సో తొందరగా ఐడెంటిఫై చేసుకోండి పేరెంట్స్, తొందరగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ట్రై చేయండి. సో నేను నెక్స్ట్ వ్లాగ్లోన మోర్ ఇంపార్టెంట్ టాపిక్స్ నేను చెప్తాను. సో ఈ వ్లాగ్ వచ్చేస్తే క్యాజువల్గా నేను ఏదైతే మీతో పేరెంట్స్కి మీకు షేర్ చేసుకోవాలో అది షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వ్లాగ్లోన ఒక మంచి AUTISM ఇన్ఫర్మేషన్ నేను తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అంతే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ నేను మీట్ అవుదాం, ఓకేనా? Bye children, bye bye, keep supporting. And ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే please subscribe my channel and support me. Thank you.